కూటమి ప్రభుత్వంపై ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్యే చంద్రశేఖర్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ నాయుడు వారు రాసుకున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి భారత రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు పరచాలని కోరారు.
ప్రభుత్వాలంటే కొందరికి కాదు అందరికీ అనే విధంగా, ప్రభుత్వంలో ఉండేటటువంటి ప్రతి పథకం అందరికీ అనే విధంగా, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ సమాన హక్కు కలిగినటువంటి వ్యక్తి అనేటటువంటి భారత రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ దానికి అనుకూలంగా ఈ ప్రభుత్వం మెలగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో రోజు రోజుకి దిగజారుతున్నటువంటి మానవతా విలువలు, శాంతి భద్రతలు, అసమానతలు కూడా విపరీతంగా పెరిగిపోవటం కాస్తంత ఆందోళన కలిగించేటటువంటి విషయంగా మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ, లోకేష్ గారు కానీ, వీళ్ళు ఏదైతే అమలు పరుస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని అమలు పరచవలసిందిగా వారిని కోరుకుంటూ, వారికి పిలిపిస్తూ, వారికి ఖచ్చితంగా ఇది ఒక సరైనటువంటి సమయం అని సూచిస్తూ కూడా వారు దిగజారుతున్నటువంటి విలువల్ని మరొకసారి మళ్ళీ పునరుద్ధరించి.